హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు కథలోకి వెళ్ళబోయే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తాత గట్టిగా మాట్లాడకు, నాకు ఆన్లైన్ క్లాస్ ఉంది, నీ గదిలోకి పో అంటూ గదిలో నుంచి మనవరాలు. కంపు కొడుతున్నావు తాత, ఇక్కడి నుంచి వెళ్ళు, చీటికి మాటికి హాల్లోకి రావద్దని ఎన్నిసార్లు చెప్పాలి నీకు అంటూ మనవడు. ఛ, సంధ్యవేళ సోఫాలో పడుకోదని ఓసారి చెప్తే అర్థం కాదా, మనిషికో మాట అన్నారు, వెళ్ళండి ఇక్కడి నుంచి అంటూ కోడలు చీత్కరిస్తున్నారు. ఆ ఇంట్లో ఈ ముసలాడిపై విసుక్కునేవారే తప్ప ఆదరంగా పలకరించేవారు లేరు. ఈవేళ ఉదయం బ్రష్ చేసుకున్నాక హాల్లోకి రాబోతుంటే దడేల్మంటూ నా మొహం పైన తలుపు వేసిందమ్మా కోడలు. నాన్న చెప్తుంది వింటుంటే నాకు కళ్ళనీళ్ళు ఆగడం లేదు. జైల్లో ఉన్నట్టుగా ఉందమ్మా. నేను హాల్లోకి రాకూడదు, చివరికి భోజనం కూడా అందరితో కలిసి డైనింగ్ టేబుల్ పైన చేసేందుకు లేదమ్మా. ఉదయమే ఒక పల్లెల్లో అన్నీ వడ్డించి గదిలో పెట్టేసి వెళ్తాడు మీ తమ్ముడు. ఇక ఆ తర్వాత తొంగి చూడరెవరు. రోజంతా వెనకాలన్న చిన్న గదిలోనే బిక్కు బిక్కుమంటూ గడపటం నా వల్ల కావటం లేదు. నా పెన్షన్ డబ్బులని నువ్వే తీసుకుని నన్ను కాస్త ప్రేమగా చూసుకుంటావా తల్లి? చేతులు జోడించి అర్థిస్తున్న నాన్న చూస్తే నా మనసు ద్రవించిపోయింది. ఒకప్పుడు ఎప్పుడూ తమ్ముడి దగ్గరే ఉంటారు. అప్పుడప్పుడైనా నువ్వు అమ్మ వచ్చి మా ఇళ్ళలో ఉండొచ్చుగా నాన్న, మీకు మార్పుగా ఉంటుంది అని నేను చెల్లి ఎన్నిసార్లు అడిగినా మేము కొడుకింట్లో ఉండటమే విధాయకం, పుట్టింటికి మీరు మీ కుటుంబాలతో వచ్చిపోతుండటమే మర్యాద అని చెప్పి నాన్న ఈవేళ నన్ను మీ ఇంట్లో ఉంచుకొని నాకింత ముద్ద వేయండమ్మా అన్నట్టు దీనంగా అర్థించటం నా మనసును కలిచివేస్తుంది. అమ్మ ఉన్నంతకాలం బాగానే నడిచిన ఇల్లు ఆ తర్వాత దిక్కు దివాణం లేనట్టుగా అయింది. బతికున్న నాళ్ళు నా దాకా ఏదీ రానియకుండా మీ అమ్మే అన్నీ నిభాయించుకుంటూ వచ్చింది. అప్పుడు ఆవిడ విలువ నాకు తెలియలేదు. డబ్బులు సంపాదించటం నా ధర్మం, ఇంటి నడపటం ఆవిడ విధి అనుకునేవాణ్ణి. అంతేనా, దుబారా చేస్తుందేమో అన్న భయంతో ఇంటి ఖర్చులకు కూడా ఆచితూచి డబ్బులు ఇస్తుండేవాణ్ణి. దాంతోనే సరిపెట్టుకుంటూ తన కోసం ఎన్నడూ ఏమీ అడగకుండానే వెళ్ళిపోయింది. మీ అమ్మ ఒక్కనాడు నా చేతితో నేను ప్రేమగా ఓ చీరో చిన్న మెత్తు బంగారమో తనకు కొనిపెట్టింది లేదు. కడదాకా అలాగే బతికింది. మీ అమ్మ నోరు తెరిచి ఎన్నడూ ఏది కోరని మీ అమ్మ ఆ రోజున ఇంటిని మీ తమ్ముడి పైన రిజిస్టర్ చేయిస్తానంటే మాత్రం వద్దంటూ అడ్డుపడింది. కావాలంటే మీ తదనంతరం రాయించండి అంది. మగానన్న అహంతో ఆ వేళ భార్య మాట నేను ఖాతరు చేయలేదు. తనకు తానే చెప్పుకున్నట్టుగా నాన్న మాట్లాడుతుంటే మౌనంగా వింటున్నాను. నాకంటే 10 ఏళ్ళు చిన్నది మీ అమ్మ. నా తర్వాత తను పోతుందనుకున్నానే తప్ప ఇలా తనే ముందు వెళ్ళిపోతుందని ఎన్నడూ ఊహించలేదు.
పోనీలే, వెళ్ళిపోయి తను సుఖపడింది. పాపి చిరాయు అన్నట్టు నేనేమో ఇలా అంతా నా ప్రారబ్ధం అంటూ నాన్న తల పాదుకుంటుంటే, ఊరుకో నాన్న, కష్టాలు కలకాలం ఉండవని మీరే మాకు చెప్తుండేవారుగా. అన్నీ సర్దుకుంటాయి, బాధపడకండి. క్రికెట్ మ్యాచ్ వస్తుంది, టీవీలో చూస్తూ ఉండండి అని ఓదార్చి వంటింట్లోకి వెళ్ళి పాలల్లో హార్లిక్స్ కలిపి తీసుకొచ్చి గ్లాస్ నాన్న చేతికి అందించాను. నీకు శ్రమ కలిగిస్తున్నానమ్మా, మాకు దగ్గరలో ఉన్న పాపానికి ఇలా ప్రతిరోజు మీ ఇంటికొచ్చి నిన్ను అల్లుడుగాని ఇబ్బంది పెడుతున్నానంటూ గ్లాస్ అందుకున్నాను నాన్న. అయ్యో, ఇందులో ఇబ్బంది ఏముంది నాన్న, కూతురుగా నేను ఏమాత్రం చేయలేనా మీకోసం అన్నాను నాన్న మాటలకు నొచ్చుకుంటూ. క్రికెట్ పైన ఉన్న ఇష్టంతో తాత్కాలికంగా తన బాధను మర్చిపోయి టీవీలో లీనమయ్యారు నాన్న. కానీ నేను మాత్రం అలా స్థిమితంగా ఉండలేకపోతున్నాను. నాన్న పరిస్థితి చూస్తుంటే చాలా బాధగా ఉంది. అలాగని ఏం చేయాలో కూడా తోచడం లేదు. మార్గం ఏదీ కానవటం లేదు. తమ్ముణ్ణి మందలిస్తే నాన్న పరిస్థితి పెనం మీద నుంచి పొయ్యిలోకి పడ్డట్టు అవుతుందేమో అన్న భయం. అప్పటికి మొన్న చూచాయిగా చెప్పాను వాడికి. దానికి వాడు, నా వల్ల చేయగలిగినంత చేస్తున్నానక్క, నాన్న నేను బాగా చూసుకోవట్లేదని మీకు అనిపిస్తే మీరిద్దరూ తీసుకెళ్ళి నెత్తిన పెట్టుకొని చూసుకోండి అనేశాడు నన్ను చెల్లిని కలిపేసి. ఇంకా గట్టిగా ఏమైనా అన్నానంటే ఆ పెసినంత బంధం పుట్టుకున తెగిపోతుందని మౌనంగా ఉండిపోయాను. నిజానికి నాన్న నా వద్దే ఉంచుకోవాలని నాకుంది. కానీ అందుకు మా వారు సుముఖంగా లేరు. మా అమ్మానాన్నని చూడటం కొడుగ్గా నా బాధ్యత కాబట్టి వాళ్ళని చివరి దాకా నా వద్దే పెట్టుకుని చూసుకున్నాను. ఈ ఇంటి కోడలుగా, నా భార్యగా నా మాటని గౌరవించి నువ్వు వాళ్ళకన్నీ ఓపిక చేశావు. అమ్మ పోయిన ఈ 4 మాసాల నుంచేగా నీకు కాస్త కాలు చిక్కింది. ఇప్పుడు నీకు వయసు అయిపోయింది, ఆరోగ్యం అంతా బాగాలేదు. మళ్ళీ మీ నాన్న బాధ్యత నెత్తిన పెట్టుకుని అనవసరంగా హైరాణ పడకు. మీ తమ్ముడు మరదలు చిన్నవాళ్ళు, వయసులో ఉన్నారు. వాళ్ళ ఒంట్లో ఓపిక శక్తి ఉన్నాయి. వాళ్ళ పిల్లలకి వాళ్ళ పైనుంచి కింద దాకా అన్నీ దగ్గరుండి చేసుకోవడం చూస్తూనే ఉన్నాగా. అదే ఓపిక శ్రద్ధ కన్నతండ్రి పట్ల కూడా ఉండాలి. అంతేకాని నేను ఇంతే చేస్తా, లేదంటే మీ పైన వదిలేస్తా, మీరే చూసుకుని అంటాం కరెక్ట్ కాదు. కోట్ల విలువ చేసే ఇంటిని తన పేరిట రాయించుకునే సమయంలో మీ తమ్ముడికి అక్క చెల్లెలో గుర్తుకు రాలేదు. కానీ బాధ్యత విషయానికి వస్తే మాత్రం వెంటనే పనిచేసేందుకు సిద్ధమైపోయాడు. తల్లిదండ్రులను చూడటం కొడుగ్గా అతని కర్తవ్యం. అతని కష్టాలు అతని పని ఎవరిని సంప్రదించకుండా బతికుండగానే ఇంటిని కొడుకు రాసిచ్చేయటం మీ నాన్న చేసిన అతిపెద్ద పొరపాటు. అందుకు పరిహారం చెల్లించుకోక తప్పదు మరి అన్నారాయన.
ఆయన మాటలు కఠోరంగానే ఉన్నా వాటిలో దాగున్న సత్యం నన్ను నోరెత్తనివ్వలేదు. ఇంతలో సెల్ ఫోన్ మోగితే స్క్రీన్ పైన చెల్లి పేరు చూసి ఫోన్ ఎత్తగానే, నాన్న ఎలా ఉన్నారక్క అడిగిందది. ఏం చెప్పమంటావులే చిన్ని, నాన్న చాలా ఒత్తిడికి లోనవుతున్నారు అంటూ మెల్లగా నాన్న పరిస్థితి వివరించాను. నాన్నని వాళ్ళు అసలు ఇంట్లో ఒక సభ్యుడిగా గుర్తించడం లేదే, నాకేం చేయాలో పాలుపోవటం లేదు చిన్ని అంటూ నాన్న బాధ్యత తీసుకునే విషయంలో మా వారి అభిప్రాయాలు కూడా ఏవీ దాచకుండా చెప్పేశాను. ఫోన్లో కొద్ది క్షణాల దాకా మౌనం రాజ్యమేలింది. అక్క, 4 రోజుల క్రితం అన్నయ్యతో మాట్లాడినప్పుడు నాన్న ప్రస్తావన వచ్చింది. నాన్నకి ఎప్పుడు హాల్లో సోఫాలో కూర్చోవటం అలవాటు కదా, ఇప్పుడు కూడా అలాగే హాల్లో తిరగనివ్వచ్చు కదా అని నేనంటే, హాల్లో తిరుగుతూ పెద్ద గొంతు మాట్లాడుతుంటే పిల్లల ఆన్లైన్ క్లాసులకి ఇబ్బందిగా ఉంటుందని, వదనకి ఓసిడి కాబట్టి ముతక ముతక పంచె మాసిపోయిన కండువా వేసుకుని ఇంట్లో తిరుగుతున్న నాన్నని చూస్తుంటే ఆవిడకి చిరాకుతో తలనొప్పి వస్తుందని అంటూ ఇలానే ఇంకా ఏవేవో చెప్పాడన్నయ్య. ఆ మాటలకి నా ఒళ్ళు మండిపోయి, కుక్కపిల్ల హాల్లో తిరుగుతూ సోఫాలో గంతులు వేస్తుంటే దాని బొచ్చు ఇల్లంతా రాలుతుంటే వదినకి పర్లేదా మరి అని నేనంటే, ఇంతకంటే బాగా చూసుకోవటం నా వల్ల కాదు. మీ ఇద్దరిని నాన్న పండగలకు పిలిచి పుట్టింటి సారే అంటూ 5 లక్షలు ఇచ్చాడుగా, కాబట్టి నాన్న బాధ్యత మీరు సమానంగా పంచుకోవచ్చు అనేశాడు. మాకిచ్చిన 5 లక్షలు నీకిచ్చిన 2 కోట్ల ఇల్లు ఒకటేనంటావా అని కోపంగా నేను అడిగిన దానికి వాడు టప్పిమని ఫోన్ పెట్టేశాడు. ఛా, ఏం మాటలే అవి? కేవలం డబ్బులు ఇస్తేనే తల్లిదండ్రులని బాగా చూసుకోవడం ఏంటి? అసహ్యంగా వింటే నాన్న చాలా బాధపడతారు. నువ్వన్నది నిజమే లేక, కానీ ఏమైనా నాన్న ఆ ఇంటిని వాడి పేరున రాసేసి ఉండకపోతే కనీసం ఇల్లు పోతుందేమోనన్న భయమైనా ఉండేది వాళ్ళలో. ఏమిటో మనుషుల మధ్యన చివరికి మిగిలేది కేవలం ఆర్థిక సంబంధాలనేమో అనిపిస్తుంది అంది దిగాలుగా. వాతావరణం వేడెక్కుతుందని నేనే ఇంక మాట మారుస్తూ, మా ఆడపడుచు కూతురు పెళ్లి కుదిరిందే, పై నెల 23న వైజాగ్లో చేస్తున్నారు. పెళ్లికి 10 రోజుల ముందరే రావాల్సిందేనని మరీ మరీ చెప్పారు. ఒక్కగానొక్క మేనకోడలి వివాహం దగ్గరుండి జరిపించాలని ఈయనకుంది. అన్ని రోజుల పాటు మేము వెళ్తే ఇక్కడ నాన్నను పలకరించే దిక్కులేక మరింత ఒంటరి వారవుతారేమోనని ఆలోచిస్తున్నానన్నాను. అలాగైతే ఆఫీస్లో ఏదోలా మేనేజ్ చేసుకుని ఆ టైంకి నేను అక్కడికి వస్తాలే అక్క, మీరు పెళ్ళికి వెళ్ళి తిరిగి వచ్చేదాకా నాన్నకి తోడుగా ఉంటాను. నాకు నాన్నని చూడాలనిపిస్తుందన్న చిన్ని మాటలకి నాకు కాస్త నిశ్చింతగా అనిపించింది.
15 రోజుల తర్వాత, అక్క మీరు పెళ్ళికి ఎప్పుడు బయలుదేరిపోతున్నారో చెప్తే నేను టికెట్లు బుక్ చేసుకుంటాను. వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేందుకు మా బాస్ పర్మిషన్ తీసేసుకున్నానని చెప్తున్న దాన్ని మధ్యలోనే ఆపేశాను. నువ్వు వెంటనే రావాల్సిన అవసరం లేదు చిన్ని, నీ వీలు చూసుకునేరా. ఈ మధ్య ఇక్కడ చాలా మార్పులు వచ్చాయి. ఏమైందో తెలియదు కానీ నాన్నని వదిన నెత్తిన పెట్టుకుని చూసుకుంటుందంటే అతిశయోక్తి కాదు. హాల్లో సోఫాలో కూర్చుని హాయిగా టీవీ చూసుకుంటూ పేపర్ చదువుకుంటూ కాలక్షేపం చేసిన నాన్నని చూస్తుంటే మనసుకి చాలా శాంతిగా ఉంటుంది. నిజమా? నమ్మలేకపోతున్నా. మొత్తానికి కథ సుఖాంతమైందన్నమాట అంది చిన్ని ఆనందంగా. అన్నట్టు చిన్ని, నీకు మన శంకరం పెదనాన్న గుర్తున్నాడా? ఎందుకు గుర్తులేడు? నాన్నగారి పెద్దమ్మ కొడుకు. అప్పట్లో మనం విజయవాడలో ఉండే రోజుల్లో మన ఇంటికి వారానికి 2 సార్లైనా వచ్చేవాడుగా. వస్తూ వస్తూ తినేందుకు ఏదో ఒకటి తెచ్చి మన చేతిలో పెడుతుండేవాడు. ఒక్కోసారి ఏదైనా తినాలనిపించినప్పుడు శంకరం పెదనాన్న వస్తే బాగుండనుకునేవాళ్ళం కదే అంటూ పాత రోజులు గుర్తుకు తెచ్చింది చిన్ని. అవునే, ఆయనే ఆ మధ్యన ఏదో పని మీద ఇక్కడికొచ్చారు. అదేమిటే బుజ్జి, మీ నాన్న అంతా డీలా పడిపోయాడు. వాడు ఇదివరకట్లా మారుతిలా అసలు లేడు. మీ అమ్మ మరణం వాణ్ణి మానసికంగా కుంగదీసినట్టుంది. దానికి తోడు ఆ ఇంట్లో ఆదరణ కూడా కరవైనట్టు అనిపించింది. ఏమైనా భార్య ఉన్నప్పుడు మగవాడికి జరిగే భోగం వేరు అంటూ బాధపడ్డారు. ఆయన నాన్న చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు కాబట్టి నాన్న పరిస్థితి చాలా తొందరగానే అంచనా వేసినట్టున్నారు ఆయన. అందుకే ఆయన వద్ద నాకేమీ దాచాలనిపించక ఉన్నదున్నట్టు చెప్పేశాను. నేను ఆ ఇంట్లో కూర్చున్న అరగంటలో మీ తమ్ముడు మరదల వరస బాగానే గమనించానులే. చీమకు కూడా అపకారం తలపెట్టని గంగిగోవు లాంటివాడు మీ నాన్న. అలాంటి మనిషిని తనకేం పట్టినట్టుగా ఆ దేవుడు వదిలేయడమ్మా, అంతా మంచి జరుగుతుంది, త్వరలోనే అన్నీ సర్దుకుంటాయంటూ నాకు ధైర్యం చెప్పి వెళ్ళాడు. ఆయన ఏ ముహూర్తాన్ని అన్నాడో కానీ ఆయన చెప్పినట్టే పరిస్థితి చక్కబడింది. పెదనాన్న వాక్కు అమోఘం. నేను చెప్పిన దానికి అదేమీ మాట్లాడలేకపోయేటప్పటికీ చిన్ని లైన్లోనే ఉన్నావా అంటూ కాస్త గట్టిగా పిలిచాను. ఉన్నానక్క, ఆలోచిస్తుంటే నాకెక్కడో తేడా కొడుతుంది. అసలు అన్నా వదినలో మార్పు కారణం శంకరం పెదనాన్నేమో అని నా డౌట్ కాదు. నా డౌట్ కాదు కాదు, నిస్సందేహంగా ఆయనే. ఆయన గటికుడు, ఖచ్చితంగా ఏదో మాటలు గారడి చేసి వారిని మార్చేసి ఉంటాడు అంది చిన్ని. చిన్ని ఎప్పుడూ చాలా తెలివిగా ఆలోచిస్తుంది. అది చెప్పినట్టే జరుగుండొచ్చు, బహుశా నిజమేనే. ఆ తర్వాత 2 సార్లు పెదనాన్న వచ్చి వెళ్ళినట్టుగా నాన్న చెప్పారు అని నేను అంటుండగానే శంకరం పెదనాన్న నుంచి ఫోన్ కాల్ వచ్చింది.
శంకరం పెదనాన్న ఫోన్ చేస్తున్నారే, ఆయనకి నూరేళ్ల ఆయుష్, కాన్ఫరెన్స్ కాల్లో పెట్టు అంది చిన్ని. రొటీన్ క్షేమ సమాచారాలు అయ్యాక, ఏమే చిన్ని, 4 రోజుల క్రితం మీ నాన్నని కలిసినప్పుడు చిన్నప్పటి నీ అల్లని గుర్తు చేసుకుని తెగ నవ్వుకున్నాడు. అక్క అన్నయ్య ఇక్కడే ఉన్నారు కాబట్టి ఆయనకు వాళ్ళపైన బెంగలేదు. దూరంగా ఉన్న నిన్నే ఎక్కువగా తలుచుకుంటున్నారు. నీకు వీలైనప్పుడల్లా కాదు, వీలు చేసుకుని మరీ వచ్చి నాన్నని చూసి వెళ్తుండమ్మా. ఈ వయసులో కన్న బిడ్డల్ని కళ్ళారా చూసుకోవడానికి మించి వాడికి కావాల్సిందేమని చెప్పు. మాది పోయే ప్రాణమే, పిల్లల పలకరింపులేగా మాకు ప్రాణం పోసేది. పెదనాన్న మాటలకి మేమిద్దరం చాలా ఎమోషన్ అయ్యాం. చిన్ని అయితే ఏడ్చేసింది. నువ్వు చెప్పింది నిజమే పెదనాన్న, తప్పకుండా వస్తాను. ఎప్పట్లా వారం 10 రోజులు కాకుండా ఈసారి నెల రోజులు ఉండేటట్టుగా వస్తాను అన్నదాని మాటలకి పెదనాన్న చాలా సంతోషించారు. ఆ తర్వాత ఆయన ఫోన్ పెట్టైపోతుంటే, ఆగాకు పెదనాన్న, ఒక విషయం చెప్పు. ఏం మంత్రం వేసి మా అన్న వదిలిని మార్చావు? వాళ్ళిప్పుడు మా నాన్నని నెత్తిన పెట్టుకుని చూస్తున్నారని అక్క చెప్పింది అంటూ ఆత్రంగా అడిగింది. దాని మాటలకి పెద్దగా నవ్వేసి, మంత్రం లేదు తంత్రం లేదే, అయినా పెద్ద చదువులు చదివి విదేశాల్లో తిరుగుతున్న నీకు మంత్రాలకు చింతకాయలు రాలవని తెలీదా ఏంటి? దేనికైనా సమయం రావాలంతే అనేసి ఫోన్ పెట్టేశాడు పెదనాన్న. హతోస్మి, అయితే అన్న వదినలో మార్పు కారణం ఇక చిదంబర రహస్యమే అంది చిన్ని. అయితే అనుకోకుండా మరుసటి రోజే ఆ చిదంబర రహస్యం బట్టబయలైంది. కూచిమంచి శంకరం గారికి జీవిత సాఫల్య పురస్కారం అంటూ ఉదయమే దినపత్రికలో వచ్చిన వార్త నా కళ్ళు పరుగులు తీశాయి. 7 పదుల వయసులోనూ అలుపెరగకుండా సంఘసేవ చేస్తున్న మహనీయులు కూచిమంచి శంకరం గారు. కన్నతల్లిని వృద్ధాప్యంలో అలక్ష్యం చేస్తూ వారి ఆలనా పాలనా చూడకుండా కర్కోటకంగా ప్రవర్తిస్తున్న ఈ తరం పిల్లలందరినీ ఆయన తనదైన శైలిలో దారికి తెచ్చారు. ఆస్తుల్ని తమ పేరిట గిఫ్ట్ బదలాయింపు చేసేదాకా ప్రేమగా ఉన్న పిల్లలు ఆస్తి ఒకసారి వాళ్ళ సొంతమైన తర్వాత తల్లిదండ్రుల్ని పట్టించుకోకుండా వదిలేస్తున్నారు. కొంతమంది కొడుకులైతే మరింత నిర్దాక్షిణ్యంగా గజ్జి కుక్కల్ని దూరంగా వదిలేసిన చందాన వృద్ధులని నిస్సహాయులు బలహీనులైన తల్లిదండ్రులకు మాయమాటలు చెప్పి తీసుకెళ్లి తెలియని స్థలంలో వదిలేసి మా వాళ్ళు కనిపించట్లేదంటూ తూతూ మంత్రంగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదిచ్చి చేతులు దులిపేసుకుంటున్నారు. ఇటువంటి సంఘటనని దృష్టిలో పెట్టుకున్న భారత ప్రభుత్వం వృద్ధుల రక్షణ కోసం ఎన్నో చట్టాలను చేసింది. కోర్టులు కూడా ఈ విషయంలో వృద్ధులకు అనుకూలంగానే తీర్పులనిస్తున్నాయి. అలాంటి చట్టాల్లో ఒకటి ఆస్తిని పిల్లలకి గిఫ్ట్ డీడ్గా ఇచ్చేసిన అనంతరం ఆ పిల్లలు తల్లిదండ్రుల బాగోగులు చూసుకోకపోతే ఆ గిఫ్ట్ డీడ్ని రద్దు చేసుకునే వెసులుబాటును కల్పిస్తుంది. అయితే దాని గురించి చాలామంది వృద్ధులకు తెలీదు.
తెలిసినా కన్నబిడ్డలకి వ్యతిరేకంగా కోర్టుకెక్కేందుకు వాళ్ళెంత మాత్రం ఇష్టపడటం లేదు, సాహసించటమూ లేదు. అలాంటి వాళ్ళకి ఈ చట్టాల గురించి వివరించి వాళ్ళలో ధైర్యాన్ని నింపి అండగా నిలబడి వాళ్ళ తరపున పోరాటం అనే మహత్కార్యాన్ని శంకరం గారు తమ భుజ స్కంధాలకెత్తుకున్నారు. ఈ పోరాటంలో ఆయనకి తోడుగా కొన్ని ఎన్జిఓలతో పాటు కొందరు లాయర్లు నిలబడుతున్నారు. గత కొన్నేళ్లుగా వృద్ధాశ్రమాలు, రైల్వే స్టేషన్లు, బస్టాండ్ లాంటి ప్రదేశాల్లో స్వయంగా తిరిగి తన దృష్టికొచ్చిన వృద్ధులకి శంకరం గారు చట్టరీత్యా న్యాయం జరిపించారు. నిజానికి చాలా కేసుల్ని కోర్టు దాకా రానియకుండానే తన మృదువైన మాట, చిన్న బెదిరింపుతోనే పరిష్కరించారాయన. ఆ మహనీయుని పుణ్యాన ఈవేళ ప్రశాంతంగా జీవితాన్ని గడుపుతున్న వృద్ధులంతా ఏకమై భగవంతుడు ఆయనకి 100 ఏళ్ల ఆయుర్దాయాన్ని ప్రసాదించాలని దీవిస్తూ తలపెట్టిన ఈ సన్మాన కార్యక్రమాన్ని మనసున్న వాళ్ళంతా ఆహ్వానితులే. అదంటే సంగతి. తనకి ఏ సంబంధం లేని వారి శ్రేయస్సుకి అంతలా పాటుపడుతున్న శంకరం పెద్దనాన్న తన తమ్ముడు ఆత్మీయుడైన మా నాన్నకి అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటాడా మరి? శంకరం పెద్దనాన్న లాంటి పెద్దలు ఈ భూమి మీద ఉన్నంతకాలం నన్ను కాస్త ప్రేమగా చూడరు అంటూ కన్నబిడ్డల్ని ఆర్థించవలసిన దౌర్భాగ్యం ఏ తల్లిదండ్రులకు కలగదు, కలగకూడదు కూడా. మరి ఇదండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాన్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో కలుసుకుందాం.